తలపెట్టిన ఇప్పుడు హైందవ శంఖారావం ఎందుకు తలపెట్టిందంటే భారతదేశం మొత్తం మీద అన్ని దేవాలయాలు హిందువుల చేతికే రావాలా. హిందువుల చేతికి వస్తే మనం పరిపాలించుకుంటాం. ఇప్పుడు మీరు చూస్తాను, ముస్లిమ్స్ వాళ్ళవన్నీ వాళ్ళే చూసుకుంటారు, క్రిస్టియన్స్ వాళ్ళ చర్చిలు వాళ్ళే చూసుకుంటారు, మసీదులు వాళ్ళు చూసుకుంటారు. కానీ మన హిందువులే మాత్రమే మనం చూసుకోలేకపోతున్నాం. పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఎప్పుడో మన బ్రిటిష్ వాళ్ళు తీసుకు కలిపేశారు, అప్పటి నుంచి వాళ్ళ చేతుల్లోనే ఉంది. కానీ చట్ట ప్రకారం పన్నెండు ఇరవై ఐదు ఇరవై ఆర్టికల్ ప్రకారం అవి వాళ్ళ చేతులు తీసుకోవాల్సిన హక్కు వాళ్ళకి లేదు. కానీ అప్పటి నుంచి అయితే నడుస్తుంది. మన వాళ్ళు ఎవరు అడిగే వాళ్ళు లేరు, మనకు అంత ధైర్యము లేదు. ఎందుకంటే ఏదో ఒక విధంగా మనం తొత్తులై వాళ్ళకి ఇబ్బంది పడుతూనే ఉండం. మనం ఎందుకు మేలుకోకూడదు? మనం ఎనభై ఐదు పర్సెంట్ ఉండం భారతదేశం మొత్తం మీద కూడా. మన చేతిలో లేదు మన సమాజం, మన దేవాలయాలు, మనం. కానీ మిగతా వాళ్ళు మాత్రం వాళ్ళ వాళ్ళు గట్టిగా తీసుకెళ్తున్నారు. మనకు లోపించింది ఏంటంటే ఐక్యత. మనకి ఎన్ని సమస్యలైనా ఉండవు, కానీ మనం ఐక్యత ఉండగలిగినప్పుడు మనల్ని ఎవరు ఏం చేయలేరు. అదేవిధంగా మీరు చూశారు మొన్న తిరుపతి లడ్డు కల్తీ అయితే మనలో మనం ఎంతమంది మాట్లాడుకున్నాం చెప్పండి? అందరం తిరుపతి లడ్డు పోతాం, కానీ తిరుపతి లడ్డు కల్తీ అయింది. మిగతా విషయం మనకు సంబంధం లే, కల్తీ అయిందా లేదా అని మాట్లాడాలి అంతే, మిగతా మన పనిలే. కానీ ఎవరు మాట్లాడలేకపోయినాం. ఎందుకు మాట్లాడలేకపోయినాం? ఏదో విధంగా మనం ఇబ్బంది పడతాం. అట్లా ఇబ్బంది పడకూడదు ఉంటే మన దేవాలయాలని మన చేతిలోకి వస్తే ఆ తిరుపతిని మనం మెయింటైన్ చేస్తాం, ఆ తిరుపతి నుండి ప్రసాదాలు మనం తయారు చేసుకుంటాం. అన్య మతస్థులను మన దేవాలయాలు లేకుండా ఇప్పుడు ఆల్రెడీ కొంత పంపించారు. అదేవిధంగా మీరు చూశారు నంద్యాలలో కొన్ని ఏళ్ళ నుంచి రాక్షసత్వం రాజ్యం వెళ్తుంది, ఆడ వాళ్ళ చేతుల్లోనే ఉంది. అదేవిధంగా అందరూ పోవాలా, ఎవరు ఉండకూడదు. ఎందుకంటే మనం అన్య మతస్థుల కాడ మనం లేము కదా, అంగళ్ళు కానీ మన వ్యాపారాలు కానీ డెవలప్మెంట్ మనది లేదు. మన కాడ ఎందుకు ఉండాలి వాళ్ళు? మన దగ్గర లబ్ధి పొంది మనల్ని ఇబ్బంది పెడతారు. అందుకాబట్టి ఖచ్చితంగా హైందవ శంఖారావం పూరించింది. మన దేవాలయాలు పూర్తిగా మన ఆధీనం రావాలంటే ఏం చేయాలా మనం? మనం ఐకమత్యంగా డిసెంబర్ ఐదో తేదీన ఎన్ని పనులను ఉండని, sorry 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 జనవరి ఐదో తేదీన మనకు ఎన్ని పనులన్నా ఉండని ఖచ్చితంగా ఊరి నుంచి ఐదు మందో పది మందో కదిలి మనం పోతే మన సంఖ్య తెలుస్తుంది.
జనవరి ఐదు.
అడిగినాక అయ్యా ఐదు ఐదు లక్షల మంది వచ్చిండ్రు, పది లక్షల మంది వచ్చిండ్రు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అనే విషయాన్ని తెలిసినప్పుడు మనకు పని బాగా జరుగుతుంది. మనం తక్కువగా పోయినప్పుడు మన శక్తి కూడా తక్కువగా వస్తుంది. అందుకాబట్టి మీరు బాగా ఆలోచించండి. విశ్వ హిందూ పరిషత్తు ఇంత బలంగా ఎందుకు భారతదేశం మొత్తం స్టాప్ స్టార్ట్ చేసిందంటే మన అన్ని సంఘాలు ఉన్నాయి, ఒక్కో సంఘం ఒక విధంగా పనిచేస్తుంది. విశ్వ హిందూ పరిషత్ కొంచెం దూకుడుగా పోగలుగుతుంది. ఆర్ఎస్ఎస్ శాఖలను ఏర్పాటు చేస్తుంది. సమరసత ఫౌండేషన్ పిల్లలను చదివించడానికి ఎక్కడ ఉద్యోగం చేస్తుంది. ఈ ఇది మాత్రం కొంచెం దూకుడుగా ఖచ్చితంగా పని కావాలని పట్టుదల పనిచేస్తుంది. ఆ పని చేస్తుందంటే మన నియోజకవర్గంలో మన ఏరియాలలో ఎక్కువ ఏమైనా విశ్వ హిందూ పరిషత్ ఉందా? లేదు కదా, తక్కువగా ఉంది. కాబట్టి దానికి ఎవరు పూనుకోవాలా? హిందువులమైన మనమే పూనుకోవాలా. మిగతా అంతా మన సబ్ కాన్సెప్టే కాదు, హిందువులం కాబట్టి విశ్వ హిందూ పరిషత్ పిలుపునిచ్చింది. మన దేవాలయాలు రక్షించుకోవాలా, మనం పోవాలా ఖచ్చితంగా.
వేల ఎకరాలు మన దేవాలయాలకు ఉన్నాయి, కానీ మన దేవుని చేతిలో లేవు. అందరూ కబ్జాలు చేయడము, బాగా డెవలప్ ఉన్న దేవాలయాల్లో వచ్చే ఆదాయం గవర్నమెంట్ తీసుకోవడము, ఇదే జరుగుతుంది తప్ప మనకు డెవలప్ లేదు. మీరు గమనించినో లేదో, ఇంతకుముందు ఒక ఐదేళ్ళ ఆరేళ్ళ బ్యాక్ సమరసిద్ధ ఫౌండేషన్కు తిరుమల నుంచి యాభై లక్షల సంవత్సరానికి నెలకు వస్తానండి. ఏది వాళ్ళు అన్ని ఏరియాలలో ప్రచారం చేసేదానికి. కానీ సిపిఎంకి ఏమక్కు ఉంది? సిపిఎం వాళ్ళు కోర్టుకేసి దాన్ని ఆపేసారు. ఎంతమంది మనం అడిగినాం దాని గురించి, ఏ ఒక్కరు అడగలేకపోతున్నాం. మనకెందుకు నోరు నోరు లేదు? మనదే కదా డబ్బులు. తిరుపతి ఉండి లేసేవారు హిందువే కదా, హిందూ సమాజానికి ఎందుకు ఖర్చు పెట్టకూడదు మన డబ్బులు అనే విధంగా వాళ్ళు ప్రశ్నించడం, ఈ కోర్టు కూడా అవసరమా మనకు? అదే తిరుపతి దేవాలయం ఒక హిందూ చేతిలో ఉంటే ధార్మిక కార్యక్రమాల కోసం వాళ్ళే ఖర్చు పెడతారు. వీళ్ళు కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు చెప్పాల్సిన అవసరం లే. కాబట్టి బాగా ఆలోచించండి. డెబ్బై ఏడు సంవత్సరాలతో మన స్వతంత్రం వచ్చి, కానీ ఇందులో స్వతంత్రం రాలే. ఎందుకు రాలే? మనం హిందూగా బతకలేకున్నాం. హిందూగా బతికినా పోతే మనకు హిందువులం అవుతాం. కానీ మనం ఏదో ఒక విధంగా ఇబ్బంది పడతా మనం ఆలోచనలు మర్చిపోయి ఈ పూటకు మనకు పని జరిగింది, మనకైతే ఈ ఊర్లో మనకి ఇబ్బంది లేదు, ఆడ ఎవరికో ఇబ్బంది, అవన్నీ ఆలోచించకండి. ఇప్పుడు మనం ఉంది, మన శీలకాడు ఉంది, గెట్టు రోంత కొడితేనే ఒప్పుకోం మనం. ఏ మీకు అర్థమయ్యే చెప్తాను నేను, రోంత గెట్టు కొడితేనే ఒప్పుకోమాడు. వాడు చిన్నాయన కొడుకు పెద్దనాయన కొడుకు తమ్ముడు ఉంటాడు, నా కొడుకు ఎందుకు కొట్టాడు గెట్టుని ఎంత కొడతాం, కొట్లాడతాం. కానీ హిందువులకి ఇంత అన్యాయం జరిగితే మనం ఎందుకు కట్టగలేం? ఈ పొద్దు ఆ ఊర్లో జరుగుతుంది, బంగ్లాదేశ్ జరుగుతుంది, మీరు చూసే ఉంటారు. నేను అయ్యప్ప స్వామి రాయచోట్లో అయ్యప్ప స్వామి ఏం జరుగుతుంది అక్కడ?
రాయచోటి రాయచోటి.
ఆపి రాళ్ళు తీసుకొచ్చారు వాళ్ళు. ఏమయ్యా, మనం భారతదేశంలో ఉన్నామా, బంగ్లాదేశంలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? హిందూ హిందూగా పోయానికి లేదా? ఎక్కడుంది చట్టాలు ఇవన్నీ? ఎందుకు మనం ఆలోచించకూడదు? ఏం ఆడ హిందువులు తక్కువ స్టేజ్ ఉండరు, ఒక ఎక్కడైనా పోలేదనుకో, ఏ హిందువు అయినా ఫోన్ చేసి మీరు అడిగినరా, అయ్యా ఆడ ఏమైనా సమస్య ఉందా, మనం ఏమైనా అక్కడికి రావాలనా, ఎందుకు ఇబ్బంది పడుతున్నాం, మనం ఆలోచించకుండా ఉందే? మనం అయినా ఆలోచించాము. ఆలోచించాలా? అన్ని ఆలోచించడానికి హిందూ దేవాలయాన్ని ఒక ఒక చేతిలో ఉంటే అందరం హిందువులు సంఘటితమై ఎక్కడికైనా సమస్య అయితే వెళ్ళిపోతాం. అయ్యప్ప స్వామి మాలేశాం, మన భజనలు మన కీర్తన మనం చేసుకోవాల్సిందే. చేసుకుంటే వాళ్ళు ఆపుతారు. ఎందుకు ఆపాలా? ఇప్పుడు భారతదేశం మొత్తం మీద వాళ్ళు ఎన్నిసార్లు వాళ్ళు చేస్తారు నమాజులు, అది వాళ్ళ ఇష్టం. మనము మాలేసి ఒక్కసారే పోతాం, దాన్ని కూడా ఆపుతారు, దాన్ని కూడా ఎంత మంది చూడండి. ఇలాంటివన్నీ ఖచ్చితంగా పోవాలంటే మీరు హైందవ శంఖారావాలని ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి పక్కింటోళ్ళను ఎదురింటోళ్ళను ప్రతి ఒక్కరిని ఉత్తేజపరిచి చేనికన్నో చెట్టుకన్నో ఉత్తేజపరిచి ప్రతి హిందువు వచ్చడానికి ముందుకు రావాలా. ఎందుకంటే అక్కడ పోగలిగితేనే మనకి సబ్జెక్ట్ అర్థమవుతుంది. ఇప్పుడు ఇడికి వచ్చిన వాళ్ళకి నేను చెప్పింది మీకు అర్థమవుతుంది, ఇంటికంటే అర్థం కాదు. ఆడికి బహిరంగ సభకు పోతే చాలా పెద్దవాళ్ళు వస్తారు ప్రసంగం చేసేదానికి. ఏ విధంగా హైందవ శంఖారావం పూజించామో దానికి ఏ విధంగా విధి విధానాలు ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా హైందవ శంఖారావంలో ఎన్ని పెట్టామో ఇన్ని కాగితాలు ఇచ్చారు. అదేవిధంగా బహిరంగ సభలో నెక్స్ట్ స్టేజ్ ఏముంది, ఏ విధంగా మనం మాట్లాడాలని మనకు చెప్తారు విషయాలన్నీ. కాబట్టి మీరు దయచేసి బాగా ఆలోచించండి. ఏది మన దాకా వచ్చేందుకు మనం ఆలోచించకుండా సైలెంట్ ఉండకూడదు.